Hi, hello, నమస్తే, welcome to Aadhan. నేను మీ హరిత. అండ్ ఈ రోజు మనం చూపిస్తున్న వీడియో వచ్చేసి మొత్తం ఫీమేల్ అండి. ఎంత ఆడవాళ్ళకి అసలు జ్యువెలరీ అంటే ఎంత అలా ప్రాధాన్యత ఉంటుందంటే, మనం ఒక డ్రెస్ తీసుకున్నామంటే దాని మీదకి అసలు ఏ జ్యువెలరీ సెట్ చేసుకోవాలి అనేది అయితే ఆడవాళ్ళకి చాలా ఇది ఉంటుంది. సో అదే జ్యువెలరీ మనం కస్టమైజ్ చేసుకోవచ్చు అంటే ఎంత బాగుంటుంది. సో నేను మీకు ఈరోజు చూపిస్తున్న వీడియో వచ్చేసి vadhu one. So vadhu one లో మీకు నచ్చిన జ్యువెలరీ మీకు నచ్చినట్టు మంచిగా కస్టమైజ్ చేసుకోవచ్చు. అండ్ వీళ్ళ దగ్గర కలెక్షన్ కూడా చాలా చాలా బాగుంది అని నేను విన్నాను. సో మంచిగా ఇక్కడికి వచ్చి మీకు కూడా వీడియో చూపిద్దామని అయితే వచ్చేసాము. So hello ma'am.
Hello ma'am.
So Vadhu one ma'am, మీరు చెప్పండి.
<laughs> Yeah ma'am.
సో ఇక్కడ నేను విన్నది ఏంటంటే మన ఆడియన్స్ ఎలా కావాలనుకుంటే ఏ అకేషన్ కి ఎలా కావాలన్నా మీరు కస్టమైజ్ చేసిస్తారు.
Okay. Yes ma'am.
And మీ దగ్గర ఉన్న కలెక్షన్ కూడా చాలా వైడ్ రేంజ్ లో ఉందని.
Okay. Yes ma'am.
So ఈ ఫ్లోర్ లో ఉన్న ఏంటి స్పెషాలిటీ?
ఈ ఫ్లోర్లో వచ్చేసండి మనకు వచ్చేసి డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ బీడ్స్ అండి. Beads, different varieties of beads and pendants. Pendants కూడా మీకు నక్షి ఫినిషింగ్, గోల్డ్ ఫినిషింగ్, Victorian పాలిష్లో different different collections అయితే ఉన్నాయి.
Okay
సో మీరు ఏంటంటే బీడ్స్ సపరేట్గా తీసుకోవచ్చు అండ్ పెండెంట్ సపరేట్గా మీకు నచ్చినట్టు సైజెస్ అండ్ వేరియేషన్స్ అన్నీ ఉంటాయి.
okay
so మన దగ్గర ఏంటంటే ఇలా కస్టమైజేషన్ అనేది అవుతూ ఉంటుంది అనమాట. మీకు థ్రెడ్ అంటే థ్రెడ్తో కూడా ఉంటుంది, కట్టుతీగ ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఏదైతే గోల్డ్, సేమ్ గోల్డ్ లుక్ వచ్చేది ఇదిగోండి ఇలా మన దగ్గర ఏంటంటే మేకింగ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు customer short, long, like how ఎలా అనుకుంటే అలా వాళ్ళు కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి. అదొక స్పెషాలిటీ ఉంది ఈ ఫ్లోర్లో.
ఓకే. సో మనకు కావాల్సిన పెండెంట్ మనకు కావాల్సిన బీడ్స్ తో కస్టమైజ్ చేయించుకోవచ్చు.
ఎస్ అండి, ఎస్.
ఓకే, అది గోల్డ్ టైప్ లుక్ అయినా సరే, ఒక బీడ్స్ టైప్ అయినా సరే.
యా, బీడ్స్ టైప్ అయినా సరే వాళ్ళు కస్టమైజ్. ఇంకా ఏంటంటే ఇప్పుడు బాగా ట్రెండీ ఉన్నది అంటే జెంట్స్కి పులిగోర లాకెట్తో షెర్వానీ మాల, సో అలాంటివి కూడా మన దగ్గర వచ్చేసి లాకెట్స్ కూడా అండి.
ఎస్, అవును.
మీరు చూసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ లాకెట్స్ అనేది మీకు సైజ్ వేరియేషన్స్ అనేది స్మాల్ సైజ్ నుండి బిగ్ సైజ్ వరకు మీకు అన్ని వేరియేషన్స్ అనేది అయితే ఇక్కడ చూడొచ్చండి. సో ఇలా తీసుకొని ఏంటంటే మాల మనం ఇలా ఇలా డిఫరెంట్ డిఫరెంట్, ఇప్పుడు గోల్డ్ అంటే గోల్డ్ షేప్లో, like gold and different ఇలా బీడ్స్లో కావాలంటే అకార్డింగ్ టు కలర్ వేరియేషన్ వాళ్ళు తీసుకోవచ్చు.
Okay okay
తీసుకొని దానికి అటాచ్ చేయొచ్చండి. ఇలా కాదు మాకు ఇలా స్టెప్ బై స్టెప్ కావాలి ఎలా అంటే ఇదిగోండి ఇలా వచ్చేసి ఇవన్నీ బీడ్స్ కలెక్షన్ అనమాట. మన దగ్గర different different varieties of beads అయితే ఉంటాయి. సో దీనికి మనం కస్టమైజ్ చేసుకొని లైక్ దీనికి పెండెంట్ కూడా పెట్టే ఛాన్సెస్ ఉన్నాయండి.
ఓకే, సో నైస్ అండి. సో నార్మల్ గా ఇప్పుడు మీరు చెప్పారు కదా, సో ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ ఇప్పుడు ప్రెసెంట్ అవైలబుల్ ఉందా మీ దగ్గర ఏమన్నా?
ఎస్ అండి,
ఓకే, ఒకసారి ఆ శాంపుల్ పీసెస్ అనేవి ఒకసారి ఆడియన్స్ కి అయితే చూపిద్దాము.
అవైలబిలిటీ ఉందండి. యా చూద్దాం.
సో ఇప్పుడు మీరు చూస్తున్న కలెక్షన్ వచ్చేసి పులిగోరు విత్ షర్వాణి మాల. సో మ్యామ్ అయితే దీని ఈ కలెక్షన్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఎస్ అండి, ఇప్పుడు వరకు మనం అనుకున్నట్టు లైక్ కస్టమైజేషన్ ఇది కూడా ఏంటంటే బాల్స్ ఇప్పుడు బాగా ట్రెండీ ఉన్నది ఏంటంటే గోల్డ్ బాల్స్తో వచ్చేసి ఇదంతా నక్షి ఫినిషింగ్ ఉంటుంది, మొత్తం మైక్రో పాలిష్ ఉంటుందండి. ఇది వచ్చేసి లైక్ పెండెంట్స్ కూడా చూడొచ్చు, హై ఎండ్ క్వాలిటీ యూస్ చేస్తాము. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, క్వాలిటీ అనేది చాలా హై ఎండ్ క్వాలిటీ ఉంటుందండి. అండ్ ప్రైసెస్ కూడా వచ్చేసి మన దగ్గర చాలా తక్కువ ధరల్లో క్వాలిటీ కూడా మెయింటైన్ చేసుకుంటూ వస్తామండి మనది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇలా కలర్ వైజ్ ఇప్పుడు చాలా మంది ఇదంతా she pearls అనమాట, పర్ల్స్తో లైక్ కలర్స్ ఆప్షన్ మీకు ఇప్పుడు బ్లూ కదా, సో కలర్స్ ఏదైనా కావాలంటే కూడా మనము కస్టమైజ్ చేస్తూ ఉంటాం.
ఓకే, అవును. ఓకే, సో వాళ్ళ డ్రెస్ కి తగ్గట్టు సో బీడ్స్ కూడా కలర్స్ మార్చుకోవచ్చు.
ఎస్ మ్యామ్, యా కలర్స్ అనేది మారుస్తూ ఉంటాం అన్నమాట.
సో ఇప్పుడు జనాలకి డౌట్ రావచ్చు, అరే ఇంత మంచిగా పెండెంట్స్ ఉన్నాయి, మనకు కావాల్సినట్టు కస్టమైజ్ చేయించుకోవచ్చు అంటున్నారు. సో ఇది ప్రైస్ ఎక్కువ అని అనుకుంటారు మన జనాలు.
ఎస్ అండి, ఓకే.
బట్ వీళ్ళకి అంటే ఈ ఏదైతే ఈ పులిగోరు ఉన్నాయో, ఈ షేర్వాణి మాలు ఉన్నాయో, ఇవి స్టార్టింగ్ రేంజ్ ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి,
ఎస్ అండి, ఎస్ స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి మన దగ్గర 300 నుండి స్టార్టింగ్ రేంజ్ ఉందండి.
ఎక్కడ వరకు ఉందండి?
మన దగ్గర వచ్చేసి 3000 వరకు స్టార్టింగ్ ఎండింగ్ రేంజ్.
ఎండింగ్ ఉంది.
Yeah
so ఈ ఏదైతే మీరు చూస్తున్నారో ఈ కలెక్షన్ వచ్చేసి 300 నుంచి 3000 వరకు అయితే ఉందంట. సో నాకు తెలిసి చాలా రీజనబుల్, ఎందుకంటే మీకు కావాల్సిన కస్టమైజేషన్ లో అంటే బయటకు వెళ్తే మనం చూసినట్టు కొనేసుకుంటాం, బట్ మనకు నచ్చినట్టు కస్టమైజ్ చేసుకోవడం అనేది ఇంత తక్కువలో అయితే అవ్వదు.
ఎస్ అండి, మన డ్రెస్కి నచ్చినట్టుగా మన డ్రెస్కి మ్యాచింగ్.
సో మంచిగా మీరు వధువన్కి రండి, మంచిగా మీకు కావాల్సిన ఏదైతే పులిగోరు ఉందో దాంతో మీకు మంచిగా షేర్వాణి మాల చేయించుకోండి, మంచి కస్టమైజేషన్ చేయించుకోండి.
ఎస్ అండి,
చాలా అంటే చాలా బాగున్నాయి ఇక్కడ కలెక్షన్ కూడా. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దామా అండి.
ఎస్ అండి,
సో ఇప్పుడు మనం చూస్తున్న కలెక్షన్ వచ్చేసి నార్మల్ గా చాలా మంది హారం టైప్ వేసుకుంటుంటారు. సో అదే హారంలో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి అనేది ఇప్పుడైతే మనం చూద్దాము. సో ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి తులసి బీడ్స్ కదండి.
యా అండి, ట్యూలిప్ బీడ్స్ అండి.
ఓకే, సో మంచిగా ఒకసారి డీటెయిలింగ్ చూడండి ఎంత బాగుందో. మధ్యలో స్వామివారు, చుట్టూరు ఒక మంచి డిజైన్ కింద వచ్చి కింద
మేకింగ్ అనేది మొత్తం గుత్తు పూసలతో మేకింగ్ అయిపోయి మొత్తం అంతా ట్యూలిప్ బీడ్స్తో వచ్చేసిందండి హెవీగా. ఇప్పుడు ఇది కూడా వచ్చేసింది ఏంటంటే నక్షీ బాల్స్, మీకు మొత్తం మైక్రో పాలిష్ ఉంటుంది అనమాట మన దగ్గర క్వాలిటీ అనేది. అండ్ వచ్చేసి హ్యాంగింగ్స్ కూడా దీనిది లాంగ్ హ్యాంగింగ్స్ వచ్చేసి మేకింగ్ కూడా హెవీగా కింద హెవీగా వచ్చేసింది. దీంట్లో మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయండి. ట్యూలిప్స్లో కూడా మనకు వచ్చేసి red, yellow, green and pink 4 colours options ఉన్నాయి. సో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కస్టమైజ్ చేసుకోవచ్చు.
సో నైస్, ఒక్కసారి కలెక్షన్ చూడండి ఎంత బాగుందో. సో మంచిగా కిందున్న ఆ ఏ అయితే బీడ్స్ ఉన్నాయో ఆ తులిప్ బీడ్స్ అనేవి మీరు మంచిగా కలర్ కూడా చేంజ్ చేసుకోవచ్చు, మంచిగా కస్టమైజ్ కూడా చేసుకోవచ్చు. So next
yeah అండి, నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ఇది కూడా లక్ష్మీదేవి జాలిమాల అండి. ఇది వచ్చేసి ఇప్పుడు బాగా ట్రెండీ ఉన్నది ఏంటంటే జాలిమాల, క్రిస్టల్స్లో జాలిమాల వచ్చేసి దీని మీద మొత్తం వచ్చేసి నక్షితో లక్ష్మీదేవి పెండెంట్స్ వచ్చేసాయండి.
okay
ఇంకా కింద హ్యాంగింగ్ కూడా మొత్తం గోల్డ్ బాల్తో అండ్ ముత్యాలతో మొత్తం హ్యాంగింగ్ అనేది అయ్యేసింది. దీనికి కూడా విత్ ఇయర్ రింగ్స్ అండి. ఇది కూడా వచ్చేసి బాగా trendy ఉన్నది ఏంటంటే ఇప్పుడు మొత్తం జాలిమాల, ఇది కూడా బాగా ట్రెండ్లో ఉంది.
okay
మీకు ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ కూడా అవైలబిలిటీ ఉంటాయి. అండ్ కొంచెం హెవీగా కావాలనుకున్న వాళ్ళకి కూడా ఇలా హెవీగా కూడా అవైలబిలిటీ ఉందండి.
okay ఓకే, సో నైస్ అండి. అండ్ ఇప్పుడు చాలా మంది చూసినట్లయితే ఒక డ్రెస్ కానివ్వచ్చు, ఒక హాఫ్ సారీ, ఒక సారీ ఏదైనా సరే చోకర్స్ బాగా ప్రిఫర్ చేస్తున్నారు.
ఎస్ అండి, ఎస్ అండి,
సో అది ఎందుకంటే సింపుల్ గా ఉన్న ఒక మంచి గ్రాండ్ లుక్ ఇస్తుంది అవి.
ఎస్
సో ఇది చూడండి, మొత్తం తులసి ఏమైతే అమ్మవారు ఉన్నాయో మంచిగా ఉండి కింద
మొత్తం హ్యాంగింగ్స్తో వచ్చేసింది.
చాలా చాలా బాగుంది. సో ఇది కస్టమర్ ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ తో చేయించుకోవచ్చు అండి.
అవైలబిలిటీ ఉంటుందండి, అవైలబిలిటీ ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకు బ్లాక్, గ్రీన్ అండ్ పింక్ ఈ 3 ఆప్షన్స్ ఉన్నాయండి.
Okay, black, green and pink, nice.
yes అండి,
And ఇప్పుడు రాబోయే సీజన్ కూడా వెడ్డింగ్ సీజన్ ఉంది.
ఎస్ అండి,
సో మంచిగా ఇంటి మొత్తం వచ్చి మంచిగా షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ మీకు కావాల్సిన కస్టమైజేషన్ తో కూడా మీరు ఏమన్నా నగలు ఇక్కడ చెప్పినా సరే ఒక పెళ్లి కూతురు కానివ్వచ్చు, అన్ని డిజైన్ చేస్తారు.
ఎస్ అండి, అన్నీ డిజైన్ చేస్తామండి. మరి మాంగ్ టీకా దగ్గర నుండి హిప్ బెల్ట్ వరకు అన్నీ లైక్ అన్నీ కస్టమైజ్ చేస్తూ ఉంటాం.
సో నైస్. ఓకే అండి, నైస్.
యా ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇవన్నీ ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ అండి. ఇప్పుడు డైలీ కాలేజ్ వేర్కి కానీ లైక్ ఆఫీస్ వేర్కి మనం డైలీ వేసుకోవడానికి చాలా high end quality German silver వచ్చేసి క్వాలిటీ అనేది కూడా చాలా ప్రీమియం ఉంటుంది. ఇది ఇక్కడ అంతా చూపిస్తున్నవి ఏంటంటే జస్ట్ శాంపుల్ మాత్రమే అండి. ఇవన్నీ బాక్సెస్లో మీకు బల్క్లో కావాలంటే బల్క్లో కూడా మన దగ్గర ఇవన్నీ చూడండి, మీకు అన్ని బాక్సెస్లో అవైలబిలిటీ ఉంటాయి. మనకు వచ్చేసి ఏంటంటే ఇవన్నీ శాంపుల్ మాత్రమే. లైక్ బల్క్లో కావాలంటే కూడా బల్క్లో కూడా అవైలబిలిటీ ఉంటుందండి. హోల్సేల్ వాళ్ళకి కూడా ఫుల్ సపోర్ట్ అండ్ రీసెలర్స్కి కూడా ఫుల్ సపోర్ట్ ఉందండి మా దగ్గర వచ్చేసి. ఇది వచ్చేసి ఏంటంటే ట్రెండీగా ఉన్నవి ఏంటంటే ఇప్పుడు బ్రేస్లెట్స్ అండి. బ్రేస్లెట్స్ కూడా ఇప్పుడు different different varieties of bracelet చూడొచ్చు. ఇప్పుడు బెల్ట్ మోడల్, ఇలా బెల్ట్ మోడల్లో కానీ లేకపోతే క్లాత్ మోడల్లో, క్రిస్టల్స్లో లైక్ డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ అయితే చూడొచ్చు మీరు. చాలా హై ఎండ్ క్వాలిటీ అయితే ఉంటుందండి మన దగ్గర. డిఫరెంట్ ఇది డైలీ వేర్కి చాలా బాగుంటాయి. లైక్ Studs and all. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నక్షిలో పెండెంట్స్ అండి. మీకు చూడొచ్చు ఇక్కడ లైక్ స్మాల్ సైజ్ నుండి వచ్చేసి బిగ్ సైజ్ వరకు మీకు సైజెస్ కానీ, లైక్ ఇప్పుడు చాలా మంది వాంటింగ్ ఓన్లీ మాకు పెండెంట్ కావాలి వితౌట్ ఇయర్ రింగ్స్ అంటే కూడా అలా కూడా అవైలబిలిటీ ఉంది. లేదు విత్ ఇయర్ రింగ్స్ కావాలంటే అలా కూడా అవైలబిలిటీ ఉంటుంది అనమాట మన దగ్గర. With Navaratna stones, nakshi finishing, matte finishing, different డిఫరెంట్గా ఇలా ఉంటాయండి మన దగ్గర పెండెంట్స్ అనేది. మీకు ఏ రేంజ్లో కావాలంటే స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి 200 నుండి స్టార్ట్ ఉంది. లైక్ వచ్చేసి 3000, 2000 వరకు మనకి రేంజ్ అనేది ఉంటుంది. ఇప్పుడు పర్ల్స్లో ఇప్పుడు బాగా ట్రెండీ ఉన్నవి ఏంటంటే పర్ల్స్ అండి. పర్ల్స్లో కూడా మీకు వచ్చేసి సైజెస్ అనేది 0 mm నుండి వచ్చేసి మన దగ్గర 3 mm, 6 mm, 8 mm, 10 mm వరకు డిఫరెంట్ డిఫరెంట్. అండ్ మీరు కలర్స్ కూడా మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అనేది అవైలబిలిటీ అయితే ఉంటాయండి మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మోనాలిసా బీడ్స్. మోనాలిసా బీడ్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్గా మీరు చూడొచ్చు. ఏ కలర్ కావాలంటే ఆ కలర్, అన్ని కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఆనెక్స్ బీడ్స్. ఆనెక్స్ బీడ్స్లో కూడా మీకు వచ్చేసి అన్ని కలర్స్ అనేది మాత్రం ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అవైలబిలిటీ ఉంటాయండి. ఇవన్నీ వచ్చేసి ఆనెక్స్ బీడ్స్లో 3 mm అండ్ 4 mm అండి. దీంతోనే ఇలా సింపుల్గా ఇప్పుడు బాగా ట్రెండీ ఉన్నది ఏంటంటే చిన్న చిన్న ఇలా డిఫరెంట్గా డిజైన్ చేస్తామండి. Different different designs with small pendants పెట్టేసి క్రిస్టల్స్లో, ఆనెక్స్ బీడ్స్లో, డైలీ వేర్కి వచ్చేసి ఇప్పుడు ట్యూలిప్స్, ఇది కూడా బాగా ట్రెండీ ఉన్న ట్యూలిప్స్లో అండ్ విత్ పెండెంట్ అంటే పెండెంట్స్ కూడా. అండ్ ఇది కూడా వచ్చేసి ఏంటంటే క్రిస్టల్ మాల అండ్ పర్ల్స్లో ఇది కూడా ఒక కొత్తగా డిజైన్ చేసామండి. ఇది కూడా మొత్తం వచ్చేసి జాలిమాల అనేది మొత్తం డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్ చేసాము. ఇప్పుడు ఇక్కడైతే చూసాం కదండి బీడ్స్ అండ్ పెండెంట్ సెక్షన్. ఈ ఫ్లోర్లో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో vadhu one కలెక్షన్స్లో ఫస్ట్ ఫ్లోర్లో చూసాం. ఇప్పుడు మా దగ్గర బ్యాంగిల్స్ కూడా సెపరేట్గా ఒక ఫ్లోర్ ఉందండి. సో అది కూడా ఒకసారి చెక్ చేద్దాం, మన కలెక్షన్ అనేది చెక్ చేద్దాం.
Okay ma'am. So కింద సెక్షన్ చూసారు కదా, సో మొత్తం మంచిగా పులిగోరు కలెక్షన్ అండ్ మంచి మంచి కలెక్షన్ అయితే చూసారు. సో ఇప్పుడు మనం ఉన్న ఫ్లోర్ అయితే టోటల్ బ్యాంగిల్స్ కలెక్షన్. సో నిత్యమీనన్ ఒక మూవీలో అడుగుద్ది నాకు ఆ బ్యాంగిల్స్ కావాలని. సో మీరు కూడా మీకు కావాల్సిన లాగా బ్యాంగిల్స్ అయితే ఇక్కడ మీరు సెట్ చేయించుకోవచ్చు. సో ఒకసారి ఇక్కడ ఉన్న బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే చూద్దాం, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి మ్యామ్.
ఎస్ మ్యామ్, ఇది వచ్చేసి ఏంటంటే మొత్తం metal sizes, metal bangles ma'am. ఇది వచ్చేసి ఇప్పుడు దీంట్లో మనకు సైజెస్ అనేది 2 2 నుండి అవైలబిలిటీ ఉంటుంది. 2 2, 2 4, 2 6, 2 8, 2 10 వరకు అవైలబిలిటీ ఉంటాయి. అండ్ వచ్చేసి ఏంటంటే మీకు డిఫరెంట్ డిఫరెంట్ లైక్ క్రిస్టల్స్తో కానీ, ఇది కూడా ఇప్పుడు బాగా ట్రెండీ ఉన్నది. లైక్ సింగిల్గా మనం వేసుకున్నా కానీ చాలా హెవీగా వచ్చేస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు సిల్వర్ జ్యువెలరీ, ఇప్పుడు బాగా సిల్వర్ ఫ్యాన్సీ శారీస్ పైన కానీ డ్రెస్సెస్ పైన మ్యాచింగ్కి చాలా మీకు మ్యాచింగ్ అనేది అన్ని కలర్స్ అనేది అవైలబిలిటీ ఉంటాయి. లైక్ 4 బ్యాంగిల్స్ కావాలంటే 4 సెట్ ఆఫ్ 4 కూడా ఉంటాయి. లేదు మాకు సెట్ ఆఫ్ 2 కావాలంటే సెట్ ఆఫ్ 2 కూడా హెవీలో లైక్ మీరు పార్టీ వేర్ ఒక్కటి వేసుకున్నా చాలు, అలా హెవీగా అనేది ఉంటాయి. ఇప్పుడు బాగా ట్రెండీ ఉన్నవి ఏంటంటే పర్ల్స్ అండి. పర్ల్స్ సెట్ మళ్ళీ ఫ్యాషన్లో వచ్చేసింది. సో పర్ల్స్ అనేది ఏంటంటే మనకి ఇలా 4 బ్యాంగిల్స్, 2 బ్యాంగిల్స్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. మీరు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. మన దగ్గర ఏంటంటే కస్టమైజేషన్ కూడా ఉంటుంది. ఇదేంటంటే మనకి బ్యాంగిల్స్ అనేది మొత్తం సెపరేట్ సెపరేట్గా ఉంటాయి. సో మీ డ్రెస్ కానీ శారీ కానీ తెచ్చుకొని మ్యాచింగ్స్ చేయించుకుంటే లైక్ మేము మ్యాచింగ్స్ కూడా చేస్తామండి. ఇలా కస్టమైజ్ బ్యాంగిల్స్ కూడా కస్టమైజ్ చేస్తూ ఉంటాం మనము.
సో ఈ వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది కదండి.
Yes ma'am.
So చాలా మందికి డౌట్ రావచ్చు, అరే తెలంగాణలో ఉన్న వాళ్ళకే ఇంత మంచి కలెక్షన్ దొరుకుతుంది అని. బట్ అస్సలు కానే కాదు. సో మీరు అదర్ స్టేట్స్ లో అంటే ఫుల్ ఇండియాకి
Yes ma'am. ఇప్పుడు మా దగ్గర కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుండి వస్తూ ఉంటాయి మేడం. మన ఇది వచ్చేసి ఏంటంటే కలకత్తా, జైపూర్, ముంబై, డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ నుండి తీసుకొస్తాం మనం. స్టేట్స్ నుండి, డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుండి బ్యాంగిల్స్ అనేది తెస్తాము.
ఓకే
సో అందుకని మన దగ్గర ఆల్ వెరైటీస్ ఆఫ్ రేంజెస్ అయితే ఉన్నాయి మన దగ్గర.
ఓకే. సో అలాగే మీకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ కూడా అవైలబుల్ ఉంది. సో మీరు వేరే స్టేట్స్ నుంచి ఇక్కడ వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. సో మీకు ఇక్కడ ఉన్న కలెక్షన్ అయితే మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. అండ్ మీరు సెలెక్ట్ చేసుకున్న ఐటమ్ మీ ఇంటికి డెలివరీ కూడా చేయడం జరుగుతుంది.
Yes ma'am, courier facility కూడా ఉంది మ్యామ్.
so ఓకే, ఇది ప్రీపెయిడా అండి లేదంటే సిఓడి అవైలబుల్ ఉందా?
ఎస్, సిఓడి లేదు మ్యామ్, ప్రీపెయిడ్ ఉంది. Yeah, prepaid delivery.
Prepaid delivery. So nice. So ఇప్పుడు ఈ రేంజ్ ఆఫ్ కలెక్షన్ చూసాం కదా, ఇప్పుడు ఒక పెళ్లి కూతురు అనేసరికి so మొత్తం చెయ్యి నిండుగా బ్యాంగిల్స్ వేసుకుంటారు.
Yeah, yes ma'am. Yes ma'am, correct ma'am.
so అలాంటి వాళ్ళకి మనం ఎంత మంచిగా మనం సెట్ చేసుకోవచ్చు bangles?
Yeah, చూపిస్తాను మ్యామ్.
ఓకే, సో ఇప్పుడు అప్కమింగ్ వచ్చేది టోటల్ వెడ్డింగ్ సీజన్ అండి. సో వెడ్డింగ్ సీజన్ లో ప్రతి పెళ్లి కూతురికి చాలా ప్రీషియస్ పెళ్ళి అంటే, సో అంత మంచి మీ ఏదైతే వెడ్డింగ్ ఉందో అందులో మంచిగా జ్యువెలరీ వేసుకోవాలి, మంచిగా బ్యాంగిల్స్ సెట్ చేసుకోవాలి. ఆ బ్యాంగిల్స్ కూడా మా శారీకి తగ్గట్టు ఏ జ్యువెల్ కలర్ లో ఉందో అలాగే కావాలి అని చాలా మందికి ఉంటాయి. సో అలాంటి వాళ్ళకి ఈ కలెక్షన్ మీకోసం ఒకసారి మ్యామ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఎస్ మ్యామ్, ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం వెడ్డింగ్ అనగానే మన ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటంటే రెడ్ అండ్ మెరూన్ కలర్స్ అయితే తొందరగా గుర్తొస్తాయి. సో ఇది వచ్చేసి ఏంటంటే మనకి హెవీగా కంప్లీట్ లైక్ మొత్తం హ్యాండ్ ఫుల్ ఆఫ్ సెట్ అనేది మాత్రం మనము కస్టమైజ్ అనేది చేస్తూ ఉంటామండి. ఇలా ఇవి కూడా ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్గా మనకి సింగిల్ బ్యాంగిల్స్ చూసారు కదా, ఇది కూడా వచ్చేసి ఏంటంటే ఇలా సింపుల్గా సింగిల్ బ్యాంగిల్స్ అనేది మనం అన్ని మిక్స్ అండ్ మ్యాచ్ ఇట్లా లాంగ్ లైక్ బ్రాడ్ బ్యాంగిల్స్ నుండి లైక్ మిక్స్ అండ్ మ్యాచ్ చేసేసి different different colour options like మీరు శారీస్ తెచ్చుకుంటే ఏంటంటే మనం కలర్ ఆప్షన్స్ అనేది అయితే ఉంటాయి. అండ్ బ్యాంగిల్స్ కూడా మీకు ఏ టైప్ ఆఫ్ కావాలంటే ఆ టైప్ ఆఫ్ అవైలబిలిటీ ఉంటాయి. అండ్ దీంట్లో సైజెస్ కూడా వచ్చేసి మీకు 2-2 సైజ్ నుండి అవైలబిలిటీ ఉంటాయి. ఇలా హెవీగా అనేది 2-2 నుండి 2-10 వరకు మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. లైక్ అన్ని ఆల్ డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుండి తీసుకొస్తామండి. మీరు క్వాలిటీ కూడా చూడొచ్చు, చాలా హై ఎండ్ క్వాలిటీ. ఇప్పుడు ఏంటంటే పర్ల్స్ కూడా బాగా ట్రెండీ ఉన్నాయి కదా, సో ఈవెన్ బ్యాంగిల్స్ కూడా అనేది మేము కస్టమైజ్ అనేది చేస్తూ ఉంటాము. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు బాగా ట్రెండీ ఉన్నది ఏంటంటే ఇప్పుడు ఇవి పర్ల్ బ్యాంగిల్స్లో ఇలా హై ఎండ్ క్వాలిటీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మొత్తం ఇలా పేర్ అనేది చేస్తూ ఉంటామండి. మిక్స్ అండ్ మ్యాచ్ చేసి డిజైన్ చేస్తూ ఉంటాం. ఈవెన్ చిన్న పిల్లలకి కూడా మీరు చూడొచ్చు, ఇది వచ్చేసి స్మాల్ సైజ్ అండి, జస్ట్ 2 సైజ్ ఉందన్నమాట. పిల్లలకి కూడా వచ్చేసి ఏంటంటే పట్టు లంగాల పైన, లైక్ వాళ్ళు కూడా హాఫ్ శారీస్ పైన చూడొచ్చు మీరు, డిఫరెంట్ డిఫరెంట్గా ఇలా చైన్ నిండా పిల్లలకి కూడా చాలా, అంటే ఒకేషన్ అనగానే మనకి పిల్లలకి కూడా చాలా హై ఎండ్గా వేసుకోవచ్చు.
సో మ్యామ్, ఇప్పుడు ఇంత రేంజ్ ఆఫ్ కలెక్షన్ చూసాం కదా, సో ఈ బ్యాంగిల్స్ రేంజ్ ఎంత నుంచి ఎంత వరకు ఉంది?
ఎస్ మ్యామ్. బ్యాంగిల్స్ కూడా మనకు వచ్చేసి 120 నుండి స్టార్టింగ్ ఉంది మ్యామ్. ప్రైస్ వచ్చేసి 120 నుండి స్టార్ట్ అయ్యి మన దగ్గర వచ్చేసి 3000 4000 వరకు మన దగ్గర ఉన్నాయి మ్యామ్ రేంజ్.
ఓకే ఓకే, సో 120 నుంచి 3000 4000 వరకు రేంజ్ ఉంది.
యా, రేంజ్ ఉంది.
సో ఇక్కడ ఉండే కలెక్షన్ అండి ఆల్ ఓవర్ ఇండియా. ఇప్పుడు మాకు జైపూర్ వెళ్తే మాకు ఆ కలెక్షన్ దొరుకుద్ది, మేము ఇండియాలో ఈ ప్లేస్కి వెళ్తే ఈ కలెక్షన్ దొరుకుద్ది అని అలా ఉంటే మీకు ఆ అంతటి కలెక్షన్ మీకు ఒక్క వధువన్లో మాత్రం అంత ఆల్ ఇండియాలో మీకు ఏ కలెక్షన్ అయితే దొరుకుతుందో మొత్తం ఇక్కడైతే కలెక్షన్ ఉంది. And each and every bangle కూడా చాలా అంటే చాలా బాగుంది, డిజైన్స్ కూడా చాలా వెరైటీగా ఉన్నాయి. సో మీరు కూడా మీ అకేషన్ మంచిగా వధువన్కి వచ్చి షాపింగ్ చేసుకోండి. అండ్ మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కూడా మాకు కమెంట్ చేయండి. అండ్ ఇప్పుడు మీరు చూసిందంతా చిన్న పిల్లల దగ్గర నుంచి ఒక బ్రైడల్ కలెక్షన్ వరకు ఎవ్రీ వన్ పర్చేస్ చేసుకోవచ్చు, అంత బాగున్నాయి. ఈ ఒక చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. సో ఈ టోటల్ ఓవరాల్ కలెక్షన్ చూసిన తర్వాత నాకు మాత్రం ఓ my God అనిపిస్తుంది. నిజంగా చాలా బాగుంది ఇక్కడ కలెక్షన్. ఒక అమ్మాయికి ఏదైతే కావాలి అంటే ఒక డ్రెస్ మీదకి ఒక బ్యాంగిల్ కావాలి, ఒక నెక్ పీస్ కావాలి, ఒక నెక్ సెట్ కావాలి, అన్ని పర్సనలైజ్ చేసుకోవచ్చు అని అంటే కంపల్సరీ నేను సజెస్ట్ చేసేది vadhu one. ఎందుకంటే మనం పైనుంచి కింద వరకు మనమే కస్టమైజ్ చేసుకోవచ్చు అని అంటే మాత్రం చాలా బాగుంది. ఎందుకంటే కొంతమందికి ఉంటుంది లైక్ ఎలా అంటే నాది డ్యూయల్ శారీ, సో నాకు ఆ కలర్స్ లోనే నాకు నా జ్యువెలరీ కావాలి అని చాలా మంది పెళ్లి కూతుర్లు కూడా కోరుకుంటుంటారు.
ఎస్ మ్యామ్,
బట్ బయట వాళ్ళకి ఆ రేంజ్ కలెక్షన్ దొరకదు.
ఉండదు ma'am. Yes, correct
ఎందుకంటే ఒక కలర్ ఉంటే అందులో వేరే కలర్ ఉంటది, అరే మేము ఇలానే వేసుకోవాలి అని డిస్సాటిస్ఫాక్షన్ తో చేసుకుంటారు.
correct.
బట్ వధువానికి వస్తే అలా ఉండదు, మీకు ఎలా కావాలన్నా ఇక్కడ మంచిగా కస్టమైజ్ చేస్తారు.
Like customer, yeah, customer satisfaction is our priority ma'am. Yeah,
Super super అండి. అండ్ మీ దగ్గర కలెక్షన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న కలెక్షన్ దగ్గర నుంచి మీకు ఎలా కావాలనుకున్న వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో మళ్ళీ మరొక సెక్షన్కి అయితే వెళ్ళిపోదాము. సో ఇప్పుడు మనం చూస్తున్న కలెక్షన్ వచ్చేసి టోటల్ నెక్ పీసెస్ కలెక్షన్ అండి. అండ్ ఒక్కొక్క కలెక్షన్ ఎంత బాగుంది అని అంటే ఒకసారి నా సెట్ చూడొచ్చు. సో నాకైతే మాత్రం ఈ సెట్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. అండ్ చాలా వరకు ఇప్పుడు నెక్ చోకర్స్ చాలా బాగా తీసుకుంటున్నారు. ఒకసారి మ్యామ్ నెక్ పీస్ చూడొచ్చు.
ఇది ఒక డిజైన్ అయితే నేను వేసుకున్నది మరొక డిజైన్. సో ఇలాగే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ ఉన్న కలెక్షన్ ఒకసారి మ్యామ్ ఎక్స్ప్లెయిన్ చేస్తారా మ్యామ్?
Yeah ma'am.
ఇప్పుడు ఈ కలెక్షన్ ఏంది మ్యామ్?
యా, ఇది వచ్చేసి ఏంటంటే మోనాలిసా బీడ్స్ మ్యామ్. దీనికి వచ్చేసి ఏంటంటే మోనాలిసా బీడ్స్. ఇది వచ్చేసి ఏంటంటే మనకి విక్టోరియన్ పెండెంట్స్ అండి. ఇది వచ్చేసి పంచముఖ వినాయకుడు వచ్చేసి మొత్తం వచ్చేసి ఏంటంటే సిల్వర్ ఫాయిల్తో మీకు ఎంకలు చూడొచ్చండి. ఇదంతా సిల్వర్ ఫాయిల్ అండ్ ఇది వచ్చేసి అంతా స్టోన్స్ అనమాట, జస్ట్ ఫాయిల్ కాదు, ఇదంతా స్టోన్స్. క్వాలిటీ అనేది చాలా హై అండ్ క్వాలిటీ అంటది. ఇంకా ఇదంతా వచ్చేసి ఏంటంటే మన దగ్గర మన షాప్లోనే అనేది మేకింగ్ అనేది అవుతూ ఉంటుంది.
ఓకే
మీకు ఇక్కడ కలర్ ఆప్షన్ అనేది ఇప్పుడు గ్రీన్ ఉంది కదా, సో మాకు కాదు మా డ్రెస్ మ్యాచింగ్ వేరే కలర్ కావాలంటే అది కూడా మేము కస్టమైజ్ చేసిస్తూ ఉంటామండి.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ఎమిథిస్ట్ బీడ్స్లో కూడా ఇప్పుడు బాగా ట్రెండీ ఉన్నది ఏంటంటే ఎమిథిస్ట్ బీడ్స్.
ఓకే
ఎమిథిస్ట్లో వచ్చేసి ఏంటంటే ఇది బాలాజీ అండి, బాలాజీ పెండెంట్ విత్ అగైన్ అన్ని కింద వచ్చేసి బుట్ట మోడల్లో వచ్చేసింది.
హ్యాంగింగ్స్ వచ్చాయి.
యా, దీని ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసి ఏంటంటే చాలా క్యూట్గా సింపుల్గా లాంగ్ హ్యాంగింగ్ వచ్చేసింది. అండ్ మేకింగ్ అనేది ఏంటంటే పర్ల్స్తో మేకింగ్ అయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే పంచముఖ వినాయకు, ఇప్పుడు దాంట్లోనే ఎమిథిస్ట్ బీడ్స్తో ఇలా 3 3 లైన్స్తో డిజైన్ చేసామండి.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మొజనైట్ స్టోన్స్. మీరు చూడొచ్చండి, క్వాలిటీ అనేది చూడొచ్చు. ఇదంతా మొజనైట్ స్టోన్ ఉంది. అండ్ వచ్చేసి ఏంటంటే మొత్తం విక్టోరియన్ ఫినిషింగ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూడొచ్చు, ఎక్కడ మీకు ఇలా శారీస్కి తట్టుకోవడం అలాంటివి ఏమీ ఉండదు. అండ్ దీన్ని కూడా మీకు వచ్చేసి 3 3 లేయర్స్తో వచ్చేసింది. ఇయర్ రింగ్స్ కూడా చాలా హెవీగా లాంగ్లో హెవీ వచ్చేసింది.
ఓకే. సో మీరు కూడా నార్మల్గా ఇక్కడ చూపిస్తున్న కలెక్షన్లో అరే మాకు ఇది బాగా నచ్చింది, ఇది నా డ్రెస్ మీదకి సూట్ అవ్వదు అలాంటి ఏమి ఉండదు.
యా,
సో మీరు మంచిగా ఇక్కడికి వస్తే మీకు ఏ కలర్ కావాలనుకున్నా ఆ బిట్స్ అరేంజ్ చేసి అయితే ఇస్తారు.
ఎస్,
అండ్ మ్యామ్ ఈ ఏదైతే కలెక్షన్ ఉంది స్టార్టింగ్ రేంజ్ ఎంత నుంచి ఉంది?
ఇది స్టార్టింగ్ రేంజ్ మనకి 1000 రూపీస్ నుండి స్టార్టింగ్ రేంజ్ ఉంది. ఇది వచ్చేసి మనకి 6000 7000 వరకు రేంజ్ ఉంది ma'am.
అప్ టు Okay 1000 నుంచి 6000 7000 వరకు.
Yes, yeah, 6, yeah yeah ma'am.
అంటే కస్టమర్ కస్టమైజేషన్ బట్టి ప్రైస్.
Yeah, బట్టి ప్రైస్, పెండెంట్ బట్టి దాని బీడ్స్ బట్టి ప్రైస్ వేరియేషన్ అనేది ఉంటుంది ma'am.
Okay, ఇప్పుడు మా నార్మల్ గా బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి కొన్ని డిజైన్స్. లైక్ ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే ఇది ఉంది just ఒక yes just ఒక శారీ మీదకి ఇది ఒక్కటే వేసుకుంటే చాలు, చాలా హెవీ లుక్ ఇస్తుంది, royal look ఇస్తుంది.
Yeah, yes ma'am, Victorian, yeah ma'am, చాలా బాగుంటుంది మ్యామ్, హెవీగా. Yes yes
so maximum ఇప్పుడు మీరు చూడొచ్చు, ఒక సెలబ్రిటీ కానివ్వండి, చాలా మంది లైక్ సీరియల్ యాక్టర్స్ కావచ్చు, just ఒక మెళ్ళో ఇదొక్క హారం వేసుకుంటేనే వాళ్ళకి మంచి గ్రాండ్ లుక్ ఇస్తుంది.
yes
సో మాకు కూడా ఒక సెలబ్రిటీ లుక్ కావాలనుకుంటే మీరు కూడా వధువన్కి రండి, మంచిగా ఇలాంటి సెలబ్రిటీ లుక్స్ లో ఏదైతే జ్యువెలరీ ఉన్నాయో మంచిగా మీరు షాపింగ్ చేసుకోవచ్చు.
yes.
And next collection చూద్దాం మ్యామ్.
నెక్స్ట్ వచ్చేసి ట్యూలిప్స్. ఇప్పుడు బాగా ట్రెండీ ఉన్నది ఏంటంటే ట్యూలిప్ బీడ్స్లో ఇలా సింపుల్లో వన్ లైన్లో వచ్చేసి మధ్యలో అంతా క్రిస్టల్స్తో వచ్చేసి ఇది కూడా వచ్చేసి విక్టోరియన్ పెండెంట్ అండి. అండ్ విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తుంది మీకు.
విత్ ఇయర్ రింగ్స్ అండి. ఇది కూడా లాంగ్ ఇయర్ రింగ్స్. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు సింపుల్గా అంటే హెవీ కాకుండా మాకు సింపుల్గా కావాలి అంటే విత్ నక్షి పెండెంట్ అండ్ మొత్తం వచ్చేసి కట్టు తీగతో వర్క్ అనేది అవుతూ ఉంటుంది అనమాట. తీగ కూడా మొత్తం మైక్రో పాలిష్ ఉంటుంది. ఇవన్నీ బాల్స్ కూడా అంతా మైక్రో పాలిష్ బాల్స్ ఉంటాయి. ఈ ట్యూలిప్స్ కలర్ వేరియేషన్ కూడా మనం చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే వినాయకుడు అండి. ఇది కూడా బాగా ట్రెండీ ఉంది. లైక్ కింద వచ్చేసి ఏంటంటే మోనాలిసా డ్రాప్స్ వచ్చేసాయి విత్ రైస్ పర్ల్స్. అండ్ వచ్చేసి మొత్తం పైన వచ్చేసి మీకు మాల అనేది ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా కస్టమైజ్ చేస్తూ ఉంటామండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇది కూడా ఏంటంటే ట్యూలిప్ బీడ్స్తో లక్ష్మీదేవి పెండెంట్. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకి 2 లైన్స్తో ఇదంటే జడావ్ కుందన్ పెండెంట్ అండి. జడావ్ కుందన్ బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూడొచ్చు. ఇదంతా వచ్చేసి ఏంటంటే కింద రష్యన్ బీడ్స్ వచ్చేస్తాయి. ఇదంతా రియల్ బీడ్స్తో యూస్ చేసామండి. పంకిన్ బీడ్స్ వచ్చేసి ఈ పంకిన్ అనేది రియల్ బీడ్స్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇలా నెక్స్ట్ మనకి ఇప్పుడు కొంచెం తక్కువ రేంజ్లో కావాలి అంటే మీరు ఇలా పైన ఆనెక్స్ బీడ్స్ పెట్టేస్తే మీకు రేంజ్ అనేది చాలా రీజనబుల్. ఇది వచ్చేసి జస్ట్ 1700 మాత్రమే అండి. ఇదే బీడ్స్తో మనం ఏంటంటే కస్టమైజేషన్ కూడా అవుతూ ఉంటుంది మన దగ్గర. ఇలా సింపుల్గా ట్రెండీగా ఏదైతే ట్రెండ్లో ఉందో అలా డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్ చేస్తూ ఉంటామండి. మన దగ్గర వచ్చేసి యూనిక్ కలెక్షన్స్తో అన్ని డిజైనర్ పీసెస్ మాత్రం ఉంటాయండి. మీరు చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి లైక్ ఇలా స్క్వేర్ బీడ్స్తో, ట్రయాంగిల్ షేప్ బీడ్స్తో మొత్తం తీగతో వర్క్ వచ్చేస్తుంది. మీకు తీగ అంటే తీగ కూడా ఉంటుంది, లేదు మాకు థ్రెడ్లో కావాలి అంటే థ్రెడ్లో కూడా అవైలబిలిటీ ఉంటుంది. మీరు చూడొచ్చు మన దగ్గర వచ్చేసి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి, different different shape of beads ఉంటాయి. మనం ఇలా ఇప్పుడు బీడ్స్ చూపించాను కదా, దీంతో ఇలా మాల కూడా మేము డిజైన్ చేస్తుంటాం. బ్లాక్ బీడ్స్ కూడా all type of black beads లో కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు క్రిస్టల్స్లో ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే చూడొచ్చండి.
సో ఇప్పటి వరకు చూసిన కలెక్షన్ ఒక ఎత్తు అయితే ఇప్పుడు చూడబోతున్న కలెక్షన్ మరొక ఎత్తు. సో పెళ్లి కూతురికి ఒక రిసెప్షన్ కావచ్చు, లేదంటే సంథింగ్ ఎనీ అకేషన్ కావచ్చు, మంచి ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నది విక్టోరియా కలెక్షన్. సో ఈ విక్టోరియా కలెక్షన్ లో ఒకసారి మ్యామ్ సెట్ చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ అలాగే నేను వేసుకున్న సెట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎంత అలా అంటే I'm obsessed అనమాట. నాకు చాలా అంటే చాలా పిచ్చిగా ఉంది ఈ సెట్. సో ఇలాంటివి వీళ్ళ దగ్గర చాలా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ ఉంది. సో మేడం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు మ్యామ్.
ఎస్ మ్యామ్, ఇప్పుడైతే బాగా ట్రెండీ ఉన్నది ఏంటంటే విక్టోరియన్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి ఏంటంటే మీకు మొత్తం డబల్ మేకింగ్ అనేది అయ్యింది. కింద కూడా చూడొచ్చు మీరు, నెక్లెస్ వచ్చేసి ఏంటంటే మొత్తం విక్టోరియన్ ఫినిషింగ్ వచ్చేసి అండ్ కింద కూడా మేకింగ్ అనేది డబల్ మేకింగ్ అయ్యేసి విత్ గుత్తు పూసలతో హెవీగా మేకింగ్ అయితే అయ్యింది. ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసి ఏంటంటే లాంగ్లో మీకు దీంట్లో కూడా pink colour and colour options అనేది మాత్రం మీకు యా మ్యామ్ యా కస్టమైజ్ అయితే చేయొచ్చు.
పర్సనలైజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది ఏంటంటే నెక్లెస్ మోడల్. ఇప్పుడు బాగా ట్రెండీ ఉన్నదంటే మనం నెక్ పీస్ అనేది నెక్ పీస్ అండ్ ఇది వచ్చేసి ఏంటంటే లాంగ్ వచ్చేస్తుందండి, లాంగ్ లెంత్. ఈ రెండు వేసామనుకో వెడ్డింగ్కి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మ్యామ్, చాలా రాయల్ లుక్ అయితే ఉంటుంది మ్యామ్ మనకు వచ్చేసి.
ఎస్, రాయల్ Look ఇస్తుంది.
ఇది వచ్చేసి ఏంటంటే ఇప్పుడు దీంట్లో కూడా చూడొచ్చు మీరు బీడ్స్ అనేది మీకు ఇప్పుడు ఎమిథిస్ట్ బీడ్స్ బాగా ట్రెండీ ఉంది కదా. సో మీ కలర్ ఆప్షన్, మీ డ్రెస్ ఆప్షన్ బట్టి మన దగ్గర అన్ని వెరైటీస్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉంటాయండి. ఇవి కూడా బీడ్స్ కూడా మేమే కస్టమైజ్ చేసిస్తూ ఉంటాం మీకు.
Okay okay
next వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ఇది ఒక ట్రెండీ ఉన్నది ఏంటంటే ఇది కూడా ఒక బ్యూటిఫుల్ సెట్ అండి. మొత్తం వచ్చేసి ఏంటంటే ఎమరాల్డ్ స్టోన్స్తో వచ్చేసింది. విత్ ఏంటంటే పెండెంట్ వచ్చేసి పికాక్ పెండెంట్ వచ్చేసి మొత్తం గ్రీన్ దాంట్లో డిజైన్ చేసి అయితే ఉందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఏంటంటే లాంగ్, చాలా మంది లాంగ్ కూడా ప్రిఫర్ చేస్తారు కదా, వెడ్డింగ్ అనగానే మనకి ఇట్లా లాంగ్ నెక్లెస్ అయితే ప్రిఫర్ చేస్తారు. సో దీని వచ్చేసి ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసి ఏంటంటే హెవీగా విత్ లాంగ్ హ్యాంగింగ్స్ అనేది అయితే మీకు ఉందండి. నెక్స్ట్ దీంట్లోనే మనకు వచ్చేసి బ్యాంగిల్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయి అన్నమాట. బ్యాంగిల్స్లో కూడా మీరు చూడొచ్చు డిఫరెంట్ డిఫరెంట్ మనకు సైజెస్ అనేది 2-4 నుండి స్టార్టింగ్ అయ్యి 2-10 వరకు మనకి సైజెస్ అయితే ఉంటాయండి.
okay. So
ఇవి జస్ట్ శాంపుల్కి మాత్రం చూపిస్తున్నాను. మీరు షాప్కి విజిట్ చేస్తే ఇంకా మీరు డిఫరెంట్ వెరైటీస్, చాలా వెరైటీస్ అయితే చూడొచ్చండి.
yes, ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మీకు చూపిస్తున్న కలెక్షన్ ఇంతే ఉందా అని అనుకోకండి, ఇంతకు మించి ఉంది షాప్లో కలెక్షన్ మాత్రం. షాప్ మొత్తం మంచిగా ఎలా ఉందంటే ఒక అమ్మాయి లోపలికి వస్తే అరెవా అనే కలెక్షనే ఉంది. అస్సలు డిసప్పాయింట్ అయితే అవే వెళ్ళరు, నాది గ్యారంటీ. అండ్ మీరు కూడా మంచిగా వధువనికి రండి. అండ్ ఇక్కడ కలెక్షన్ చూడండి ఎంత బాగుందో, మీరే చెప్తారు నాకు ఈ షాపింగ్ ఎక్స్పీరియన్స్ బాగా నచ్చిందని. అండ్ మీరు కూడా మంచిగా వధువనికి రండి, మీ షాపింగ్ చేసుకోండి. మీరే షాపింగ్ చేసుకున్నారో కూడా మెన్షన్ చేయండి. అండ్ అలాగే మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కూడా మాకు షేర్ చేయండి. సో మ్యామ్, నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, మన ప్రజల ద్వారా కొన్ని అడగాలి.
ఎస్, చెప్పండి ma'am. Yes ma'am.
So ఇప్పుడు వీళ్ళకి ఈ విక్టోరియా కలెక్షన్ లో స్టార్టింగ్ రేంజ్ ఎంత నుంచి ఎంత వరకు ఉంది?
స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి మనకి 1400 నుండి స్టార్టింగ్ రేంజ్ ఉంది. అండ్ దీంట్లో వచ్చేసి మనకి 8000 వరకు రేంజ్ ఉంది ma'am.
8000 వరకు. అండ్ ఇది కూడా ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉందా?
Yeah, all over shipping ఉంది మ్యామ్. ఆల్ ఓవర్ ఉంది. లైక్ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. అండ్ ఏంటంటే మేము డైలీ అప్డేట్స్ కూడా ఇస్తూ ఉంటాము. హోల్సేలర్స్కి లైక్ బల్క్లో తీసుకుంటే కూడా చాలా డిస్కౌంటెడ్ ప్రైజెస్లో అయితే ఉంటుంది మ్యామ్.
ఓకే, సో
మీ క్వాలిటీ కూడా చాలా ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుంది మన దగ్గర.
ఓకే, సో చూసారు కదా. అండ్ కింద అయితే మ్యామ్ వాళ్ళ నెంబర్స్ అయితే కింద డిస్ప్లే చేయడం జరుగుద్ది. సో మీరు కూడా ఏమైనా వీడియో కాల్ చేయాలనుకున్న వీడియో కాల్ చేయొచ్చు. మీకు ఏ సెట్ కావాలని ఇక్కడ ఉన్న కలెక్షన్ అంతా చూపిస్తారు, మీరు మంచిగా షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే మరి మా aadhan వ్యూయర్స్కి ఏమైనా డిస్కౌంట్ ఉందండి?
యా మ్యామ్, aadhan చూసి మా షాప్కి విజిట్ చేసినా కంపల్సరీ వాళ్ళకి యాక్చువల్లీ ఫిక్స్ ప్రైస్ ఉంది, బట్ 10% డిస్కౌంట్ అయితే వాళ్ళకి షూర్గా ఉంటుంది మ్యామ్.
సూపర్. సో మన aadhan ఫ్యామిలీకి 10% డిస్కౌంట్ ఉంది aadhan వీడియో చూపిస్తే మాత్రమే.
ఇప్పుడు మనమైతే ఇప్పటివరకు బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూసాం కదా. ఇప్పుడు మా షాప్లో వచ్చేసి ఏంటంటే మీరు CZ collection, matte finish, Victorian, jadau kundan, hair accessories and CZ hip belts, Victorian ఫినిష్లో అన్నీ మీకు all varieties of different different collections అయితే ఉంటాయండి. మా షాప్కి విజిట్ చేస్తే ఏంటంటే మీరు బల్క్లో జస్ట్ ఇప్పుడు చూపించినవి అయితే జస్ట్ శాంపుల్కి మాత్రమే చూపించాము. మీరు చాలా వెరైటీస్ చూడొచ్చు. అండ్ మీకు video call facility and విత్ మ్యాక్సిమం డిస్కౌంట్స్ అయితే ఉంటాయండి.
సో మీరు కూడా మంచిగా రండి, షాప్ చేసుకోండి. అండ్ మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కూడా మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ మళ్ళీ మరొక మరి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు బై బై.